తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వారి యొక్క వారపల్లాలను గమనించినట్లయితే కర్కాటక రా కర్కాటక రాశి వారికి ఉద్యోగ వ్యాపారాల్లో కూడా మంచి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. గురువు మీకు చాలా బాగున్నారు. మిగిలిన గ్రహాల సంచారం కంటే కూడా గురువు యొక్క సంచారంతో మీకు అన్నింటా కూడా శుభాలు కలుగుతూ ఉంటాయి. గురువు మీకు చాలా బాగున్నారు. అదేవిధంగా మీకు జన్మంలో ఉన్నటువంటి కుజుడి ద్వారా కొంతగా ఆలోచనలన్నీ కూడా తొందరపాటు నిర్ణయాలు తీసుకునేటువంటి అవకాశాలు ఉంటాయి. అలాంటి నిర్ణయాలు ఎప్పుడు కూడా తొందరపాటు నిర్ణయాల వల్ల మీరు ఇబ్బంది పడేటువంటి అవకాశాలు ఉంటాయి కనుక తొందరపాటు నిర్ణయాలను ఎప్పుడు కూడా తీసుకోకండి. పెద్దల సూచనలను పాటించండి. ఎప్పుడైనా కూడా పెద్దల సూచనలు చెప్పడం, పెద్దల యొక్క సూచనలు తీసుకోవడం ద్వారా ఏం జరుగుతుంది అంటే మనం ఎప్పుడైనా కూడా తొందరపడిపోయి ఆ నిర్ణయాలు తీసుకొని ఆ ఇబ్బందులను ఎదుర్కోకుండా ఉంటూ ఆ ఇబ్బందులను ఎదుర్కొని మనం చెడు ఫలితాలను పొందకుండా పెద్దల సూచనలు అంటే వాళ్ళు ఇదివరకే మనకంటే కూడా ముందుగా ఈ అనుభవాలని కూడా పొంది ఉంటారు కనుక ఏ రంగంలో మీరుంటారో ఆ రంగానికి ఉన్నటువంటి నైపుణ్యం కలిగినటువంటి వారి సూచనలు తీసుకోవడం ద్వారా చాలా చక్కటి ఫలితాలని మీరు పొందుతారు. ఆ విధంగా మీరు ముందు జాగ్రత్త పడడం చాలా మంచిది. ఈ వారమంతా కూడా మీకు మిగిలిన అన్నీ కూడా చాలా శుభాలు కనబడుతూ ఉన్నాయి. చాలా మీ ఇష్టదేవత ఆరాధన, అలాగే అష్టలక్ష్మి స్తోత్ర పారాయణ చేసుకోండి. మీకు ఇంకా గొప్పనైనటువంటి ఫలితాలు లభిస్తూ ఉంటాయి.